ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు శ్రీకాళహస్తీశ్వర శతకం నుండి రెండు పద్యాలు. మొదటి పద్యం. ఏ వేదంబు పఠించెలోత భుజగంబే శాస్త్రముల్ చూసే తానే విద్యాభ్యసనమునరించె కరి చెంచే మంత్రముహించెను బోధావిర్భవ నిదానముల్ చదువులయ్యా కాదు మీ పాద సంసేవా శక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర. భావం: శ్రీకాళహస్తీశ్వర, నీ నామంలోనే ఇమిడి ఉన్న పదములకు అర్థముగా ఉన్న ప్రాణులు వానిలో సాలెపురుగు ఏ వేదమును అధ్యయనము చేయలేదు, సర్పము ఏ శాస్త్రములు చదవలేదు, ఏనుగు ఏ విద్యలను అభ్యసించలేదు, చెంచువాడు తగు తిన్నడు ఏమాత్రం ఉపాసించలేదు. అయినను గాఢశక్తితో నిన్ను సేవించి ముక్తి మోక్షమును పొందెను. అందువలన ఏ ప్రాణి అయినను ఆసక్తితో చేయు నీ సేవయే మోక్షప్రదమగునని తెలియజేస్తున్నది. రెండవ పద్యం. పాలున్ బువ్వయు పెట్టిదన్ కుడువరా పాపన్న రాయన్న లేలేలెమ్మన్న అరటి పండ్లు కొనితే లేకున్న నేనొల్లనంటే లాలింపరే తల్లిదండ్రులప్పుడట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలావచనంబులు కుడుపరా శ్రీకాళహస్తీశ్వర. భావం: శ్రీకాళహస్తీశ్వర, లోకములో తల్లిదండ్రులు తమ పిల్లలను పాప పాపడ నీకు పాలును అన్నమును పెట్టెదను తినుము లెమ్మని లాలించి పిలువగా ఆ పిల్లలుగా గారాబమును పోవుచు నాకు అరటి పండ్లు కూడా కావాలనంటే వెంటనే ఆ తల్లిదండ్రులు వాత్సల్య విశేషములతో అరటి పండ్లు తెచ్చి ఇచ్చెదరు, లేదా మరి ఒక విధముగా సముదాయించి బొవ్వ తినిపించెదరు. అట్లే నీవును వాత్సల్య లక్ష్మీ లీలా విలాపములను నా యందు ప్రసరింపచేసి నాకు ఇహపర సుఖములను అనుభవించచేయమయ్యా.